చక్కగా గుసాయించి హైదరాబాద్ నుంచి అట్లీస్ట్ లాస్ట్ ఫైనల్గా జైపూర్కి చేరుకున్నాము. అయితే చేరుకున్నాక తర్వాత మాకు కనిపించిన విషయాలు ఏంటంటే జ్యువెలరీ. జ్యువెలరీ మాత్రం ఇచ్చి పడేసిండు ఓడో కానీ. ఎందుకంటే ఏం కంపెనీ పెట్టిందో ఏ షాప్ వాడు పెట్టిండో తెలియదు కానీ జైపూర్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మాత్రం ఐటమ్స్ అనేది హైలైట్గా ఉన్నాయి. ఇక చూసుకున్నట్టయితే వాళ్ళ ట్రెడిషనల్ అంట ఇన్క్రెడిబుల్ స్టేట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఒక కొటేషన్ వేసుకుండు. ఇక అలా అలా అని చెప్పేసి రోడ్ల మీద పోతుంటే ఏముందిరా అబ్బాయి, ఎక్సలెంట్ ఉన్నది. ఇక తర్వాత మస్తు లైట్ అయిపోయింది. ఇక పడుకుంటా, ఇక రేపు చూపిస్తా. అయితే పొద్దు పొద్దున్నే రాధాకృష్ణుడి గుడికి పోదామని చెప్పేసి టుక్ టుక్ బండి గాడికి ఎక్కిన. ఆడికి ఒక 20 రూపాయలు ఇచ్చినామనుకో చక్కగా టెంపుల్ దగ్గర తీసుకుపోతాడు. అయితే దారిలో మేము చూసింది ఏంటంటే, నీ అమ్మ ఈడ ఏడ చూసినా కానీ సేమ్ ఉన్నాయి బిల్డింగ్లు, ఏడ చూసినా సేమ్ కలర్లు ఉన్నాయి. ఇక్కడ ఒకటే కలర్ మొత్తం అన్నీ కూడా పింకేనంట. పింక్ అప్పుడప్పుడు రెడ్ కలర్ కనిపిస్తుంది, అప్పుడప్పుడు పింక్ కనిపిస్తుంది. అయితే మాకు దారిలో అవ్వా హైలైట్ ఉన్న హవా మహల్ అనేది కనిపించింది. అప్పుడు ఎప్పుడో మనం బుక్లో చూసేటోళ్ళం. ఇక స్ట్రైట్గా డైరెక్ట్గా కనిపించింది అంటే షాక్ అనిపించింది. అయితే ఇక్కడ టుక్ టుక్ గాలకు కూడా మస్తు ఫేమస్ ఉంది. ఎందుకంటే ఏడ చూసినా కానీ బండ్లు విపరీతంగా ఉంటాయి. ఏమైనా సరే నువ్వు జైపూర్ మొత్తం ఎక్కడికైనా తిరుగు, 20-30 రూపాయలతోటి సర్దిస్తాడు వాడు. అయితే అట్టిట్లా చేసి మేము లాస్ట్కి టెంపుల్ దగ్గరికి పోయినాం. వాడికి ఒక మాట అర్థం కాదు, నాకు ఇంకొక మాట అర్థం కాదు. లాస్ట్కి దింపేసిండు. దింపేసినాక మెల్ల నడుచుకుంటూ పోమని చెప్పిండు. లోపలికి వెళ్ళి చూస్తే నీ అవ్వ మొక్కటోళ్ళు ఇంత పొద్దున వచ్చిర్రు, మస్తు మందే వచ్చిర్రు అని చెప్పి మేము షాక్ అయినాం. అయితే మన్న నేను ఇద్దరం కలిసి గుళ్ళ లోపలికి ఎంట్రీ కాగానే భజనలో చూడండి ఇక ఎలా ఉందంటే, ఎవడు చూసినా కానీ జై రాధా శ్రీ రాధా రాధే రాధే అని చెప్పేసి గివ్వే అరుపులు. ఎంత మంచిగా అంటే మనసు మొత్తం నిమ్మలమైంది. ఇక దేవుణ్ణి చూసేసరికి ఇక చాలా భారం పోయినట్టు అనిపించింది. ఏమైనా సరే పీస్ కోరుకున్నా అదే దొరికింది అని చెప్పేసి ఒక ఆనందము ఉంది. అయితే ఎప్పుడు జైపూర్కి వచ్చినా పక్కా ఫస్ట్ రోజు దేవుని చూడకపోతే మాకు మనసున పట్టదు. అయితే ఇక్కడ పబ్లిక్ మాత్రం పబ్లిక్ని చూస్తే ఖుషి అయినా నేను. అయితే ఇక రా అని చెప్పేసి మన్న నేను ఇద్దరం కలిసి ఒక వీడియో మాత్రం ఇచ్చుకున్నాం. ఇక మా ఇద్దరు ముఖాలు చూపించినాం కదా, మా ఇద్దరు ముఖాలు చూపించి మస్తు ఆకలేందని చెప్పి తిరిగి వెళ్ళినాం. ఇక తిరిగి మళ్ళీ ఆ టుక్ టుక్ గండి గాని మీద తిరిగినాం. అయితే తిప్పినాక తిప్పి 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 వాడు ఏం చేసిండంటే కొన్ని కొన్ని ప్లేసులు మాత్రం చూపించిండు. ఇక ఏం చేస్తారన్న చక్కగా పోయి అన్నం తినిపోండి అని చెప్పి ఒక స్వీట్ షాప్లో పడేసిండు. ఆడికి తెలియదు స్వీట్ షాప్కి మిల్క్ షాప్కి. అయితే ఏమన్నా దోశ ఇడ్లీ దొరుకుతుందా అని చెప్పేసి ఆడికి అడిగితే ఏమన్నాడు, భయ్యా దబంగ్ దబంగ్ అని చెప్పేసి బయట నూకిండు. ఏ ఇవన్నీ మనకు సెట్ కాదురా భయ్యా అని చెప్పేసి మంచి వేడిగా వేడి వేడిగా మిల్క్ తీసుకుందాం అని చెప్పేసి టోకెన్ తీసుకున్నాం. టోకెన్ తీసుకున్నాక వాడికి అప్ప చెప్తే వాడు మెల్లగా చేసి ఒక గంట తర్వాత మాకు మిల్క్ ఇచ్చిండు. మిల్క్ని తాగుకుంటా తాగుకుంటా చూసుకుంటా పోతూ ఉంటే మాకు ఒకడు ఏం చెప్పిండంటే, భయ్యా మీరు స్ట్రేట్ గటు పోండి, గటు పక్క క్రాస్ అయ్యగానే ఒక చిన్న దుకాణం ఉంటుంది, అందులో పప్పు కూరలు అన్నీ పెడతారు అనగానే చక్కగా గుసాయించి పోయినాం. ఫస్ట్ రోజు కదా, నిన్నేం తినలేదురా బాయ్ అని చెప్పి ఆర్డర్ చేస్తే వాడు ఇంత పెద్ద ఆలుగడ్డలతోటి మా దగ్గర తీసుకొని వచ్చిండు. ఇదంట ఆలుగడ్డల కూర అంట, అది చూస్తేనేమో పప్పు అంట. ఇక దాంట్లో ఈ పచ్చిమిర్చి అనేది తినుకుంటా చపాతి తినాలంట. మాకు అర్థం కాక మేము రెండు చపాతీలు చెప్తే ఆడు చపాతీలకి పూరీలకి అర్థం కాకుండా ఇచ్చిండు. ఇక ఇవన్నీగా తినేద్దామని చెప్పి గట్టిగా తినేసి బయట మీదకి ఊర్లలోకి వస్తే మెల్ల మళ్ళా టుక్టుక్గానే పట్టుకొని రోడ్ల మీదకి వస్తూ ఉంటే వాడు ఒక మాట అన్నాడు, భయ్యా మీరు ఇక్కడ ఎందుకు వచ్చిర్రు, దేని పని మీదకి వచ్చిర్రు అని చెప్పి. అరే భయ్, నేను బీడ్స్ సేల్ చేస్తాను నేను. ఇక వాడికి ఏం అర్థం కాక సరే సరే అన్న, మీరు ఏడైనా దిగుండి, నేను ఏడైనా దింపేస్తా అని చెప్పంగానే సరే భయ్ అని చెప్పేసి మేము అలా అలా పోతూ ఉన్నాం. అయితే ఈ వీడియో అనేది ఇంకింకా వీడియోలు వస్తూనే ఉంటాయి. మీరు ఏం చేయకండి, జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye bye.